అహ్మదాబాద్ విమాన ప్రమాదం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. ఇలా గాల్లోకి కొంత దూరం లేచి అలా పడిపోయింది విమానం. అసలు ఆ విమానం ఎగరలేకపోయింది అంటే విమాన వ్యవస్థ మొత్తం సెకండ్లలో ధ్వంసమైంది. సాధారణంగా విమానాల్లో సాంకేతిక లోపాలు వచ్చినా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసుకునేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లుంటాయి. గాల్లో పూర్తి స్థాయిలో నియంత్రణ కోల్పోవడం అనేది దాదాపు అసాధ్యం. కానీ పూర్తిగా గాల్లోకి ఎగరక ముందే అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం నియంత్రణ కోల్పోవడం కాదు, రెండు వందల డెబ్బై ఐదు మంది కుటుంబాలను శోకసంద్రంలో ముంచింది. సెకండ్ల వ్యవధిలోనే ఎన్నో జీవితాలు అంధకారంలోకి వెళ్లిపోయాయి. అసలు ఆ రోజు ఏం జరిగింది? విమానం ఎందుకు అదుపు తప్పింది? పైలట్లు చివరి క్షణాల్లో ఏం చేశారు? ఈ భయంకర ప్రమాదం వెనుకున్న మిస్టరీని ఛేదించేందుకు ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ప్రాథమిక నివేదికను కేంద్రానికి సమర్పించిన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన ఏఏఐబి అనేక కీలక విషయాలను బయటపెట్టింది. వాటిలో కాక్పిట్ రికార్డ్ అయిన మాటల గురించి కూడా ఉంది. ఇక ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూన్ పన్నెండున అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన Air India A one one seventy one విమానం కూలిపోయే కొద్ది క్షణాల ముందే పైలట్స్ ఏం మాట్లాడుకున్నారనే విషయం విమాన ప్రమాదాల్లో ఎప్పుడూ కీలకంగా ఉంటుంది. దర్యాప్తులోనూ ఈ అంశం ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. అలాంటిది అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో కాక్పిట్ విమాన ప్రమాదం జరిగే ముందరి ముప్పై సెకండ్ల మాటలు రికార్డయ్యాయి. జూన్ పన్నెండు మధ్యాహ్నం ఒకటి ముప్పై ఏడు నిమిషాలకు ముప్పై ఏడు సెకండ్లకు విమానం టేకాఫ్ అయింది. ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లకు పూర్తిగా విమానం గాల్లోకి లేచింది. ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లకు విమానం తన గరిష్ట వేగాన్ని చేరుకోగానే ఇంజిన్ వన్, ఇంజిన్ టూలను చెందిన ఫ్యూయల్ స్విచెస్ రన్ నుంచి కట్ ఆఫ్ పొజిషన్లోకి వెళ్లిపోయాయి. అప్పుడే ఓ పైలట్ మరో పైలట్తో ఫ్యూయల్ స్విచ్ ఆఫ్ ఎందుకు కట్ ఆఫ్ చేశావు అని అడిగిన ప్రశ్న రికార్డైంది. కాక్పిట్లో తను మార్చలేదని మరో పైలట్ చెప్పడం, ఈలోగా విమానం కిందకు జారిపోవడం ఒకేసారి జరిగిపోయాయి. ఇక ఎయిర్పోర్ట్ పెరిమీటర్ గోడ దాటగానే మళ్లీ ఇంధన స్విచ్ ఆఫ్ కట్ ఆఫ్ నుంచి రన్కి మారిన అప్పటికే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. సో ఆ ముప్పై సెకండ్లలో విమానంలో ఉన్న రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు, మెడికల్ కాలేజీ హాస్టల్లో ఉన్న విద్యార్థులతో సహా మొత్తం రెండు వందల డెబ్బై మంది ప్రాణాలు ఈ ఘోర ప్రమాదంలో బుగ్గైపోయాయి. అయితే ఈ చర్యకు కారణాలు ఏంటనేది ఇంకా అస్పష్టంగానే ఉన్నాయి. సాధారణంగా బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఇంధన నియంత్రణ స్విచ్లు ఆఫ్ కావు. దీనిని మార్చాలంటే పైలట్ రన్ నుంచి కట్ ఆఫ్కు మార్చాల్సి ఉంటుంది. ఇంజిన్ వన్, ఇంజిన్ టూ కోసం స్విచ్లు దాదాపు రెండు నుంచి మూడు అంగుళాల దూరంలో ఉన్నాయి. ఉద్దేశపూర్వకంగానే మార్చితే తప్ప ఇంధనాన్ని నియంత్రించడం సాధ్యం కాదని ఏవియేషన్ నిపుణులు చెప్తున్నారు. కానీ సెకండ్ల వ్యవధిలో కట్ ఆఫ్ అవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. థ్రస్ట్ తగ్గడం, విమానం వేగం కిందకు వెళ్తుండటంతో పైలట్లు విమానాన్ని రక్షించేందుకు అన్ని ప్రయత్నాలు చేసినట్టు బ్లాక్ బాక్స్ సూచిస్తుంది. కట్ ఆఫ్ నుంచి రన్కి మార్చడానికి పైలట్లు ప్రయత్నించారు. అయితే పది సెకండ్లలో ఇంజిన్ రీస్టార్ట్ అయ్యేందుకు సమయం తీసుకుంది. ఇంజిన్ వన్ తిరిగి ప్రారంభమైంది, కానీ కోర్ వేగం తగ్గింపు ఆగిపోయింది. ఇంజిన్ టూ కూడా తిరిగి ప్రారంభమైంది, కానీ అనుకున్న దానికంటే వేగంగా స్పందించలేదు.
సరైన ఎత్తు, సమయం లేకపోవడంతో ఇంజన్లు ప్రతిస్పందన సరిపోలేదు. ఇదే సమయంలో ఇంజన్ వైఫల్యం కావడంతో చిన్న ప్రొపెల్లర్ అయిన రామ్ ఎయిర్ టర్బైన్ టేకాఫ్ సమయంలో ఫ్యూజ్ లేజ్ నుంచి బయటకు వచ్చింది. మరోవైపు పైలట్ మేడే కాల్ ఇచ్చారు. ఇక ఇది విమాన ప్రమాదానికి గురికావడానికి ముందు చివరిగా రికార్డ్ చేయబడిన సందేశం. వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ స్పందించినప్పటికీ విమానంలో నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఈలోపే విమానం ఎత్తును కొనసాగించడంలో విఫలమైంది. రన్వే ఇరవై మూడు చివరి నుంచి దాదాపు సున్నా పాయింట్ తొమ్మిది నాటికల్ మైళ్ల దూరంలో ఉన్న భవనాలపై విమానం కూలిపోయింది. అయితే విమాన ప్రమాదం జరిగిన సమయంలో రన్వే సమీపంలో ఎటువంటి పక్షి సంచారం లేదని చెప్పడం ద్వారా పక్షి ఢీకొట్టడం వల్ల ప్రమాదం జరిగిందనే వాదనలు ఏఐఐబి తోసిపుచ్చింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ వాతావరణం కూడా బాగానే ఉందని, తేలికపాటి గాలులున్నాయని తెలిపింది. ప్రమాదానికి ముందు ఇంధనం, బరువు సైతం పరిమితుల్లోనే ఉన్నాయని ఏఏఐబి తెలిపింది. ఇక విమానంలో ప్రమాదకరమైన వస్తువులు ఏమీ లేవని తెలిపింది. అయితే ఏఏఐబి ప్రాథమిక నివేదికపై మాట్లాడడానికి విమానయాన సంస్థ ఎయిర్ ఇండియా నిరాకరించింది. ఇదే విషయాన్ని ఎక్స్లో పెట్టిన పోస్టులో వెల్లడించింది. దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది, అందుకే ప్రస్తుతం వెలుగులోకి వచ్చిన విషయాలపై మేము వ్యాఖ్యానించలేం. దర్యాప్తునకు కావలసిన సమాచారాన్ని మేము ఏఏఐబికి పంపుతున్నాం అని తెలిపింది. ఏఏఐబి నివేదికపై కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా స్పందించారు. ఏఏఐబికి సహాయం చేయడానికి అన్ని సంబంధిత వర్గాలను సమన్వయం చేస్తున్నామని, మంత్రిత్వ శాఖలో ఈ నివేదికను విశ్లేషిస్తున్నామన్నారు. త్వరలో తుది నివేదికను కూడా వస్తుందని, ఆ తర్వాత ఏదైనా నిర్ధారణకు రాగలుగుతున్నామని, అప్పటి వరకు విమాన ప్రమాదంపై ఏ నిర్ణయానికి రావద్దు అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.